వస్తుంది? ఎందుకు నెలకొంది రైతుల్లో కానీ ఆ ప్రాంత ప్రజల్లో కానీ? అని దానికంటే ముఖ్యంగా మీ స్థానిక ఎమ్మెల్యే కానీ లేకపోతే సంబంధిత శాఖ మంత్రి నారాయణ గారు కానీ వీళ్ళు కదా ఈ సమస్యల గురించి ఎప్పటికప్పుడు మాట్లాడి ఫాలో అప్ చేసి చేయాల్సింది. అవసరమైతే ఒక గ్రీవియన్స్ సెల్ లాంటిది ఏర్పాటు చేసి వాళ్ళు కనీసం ఎమ్మెల్యే అక్కడ ఉండి ఇది, ఎందుకంటే ఆయన పని అదే కదా, ఇంకా ఏం పని ఉంది, అది చేయాలి కదా, అవి ఎందుకు చేయట్లేదు?
ఇక్కడ ఒకటి సార్, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాధలు అనుభవించినటువంటి మేమందరం కూడా కష్టపడి కూటమి నాయకులను ఎన్నుకున్నాము, సంతోషంగా గెలిపించుకున్నాము. మేము ఏరి కోరి తెచ్చుకున్నటువంటి నాయకులు వీళ్ళు. వీళ్ళని ఏమీ అనలేని పరిస్థితి అమరావతి రైతులది. రీసెంట్ గా మేము స్థానిక శాసన వాస్తవంగా అయితే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్ది అన్నట్లుంది మా యొక్క
అంటే అనాలని ఉందా? ఏం అనాలని ఉందో అది కక్కేయండి బసవయ్య గారు, ఒకసారి కక్కేయండి నా డిబేట్లో మీరు కక్కేయండి.
ఇప్పుడు
ఏమవుద్దండి, నినా మునిగితే చలి ఏంటి, తెగించిన వాడికి ఏదో అంటారు కదా ఏదో తెడ్డు అని.
వాస్తవంగా మేము సిఆర్డిఏ కార్యాలయము సంక్రాంతికి ప్రారంభోత్సవం జరిగిద్ది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి మీడియా మిత్రులు వస్తే సంతోషంగా సంక్రాంతికి చేస్తున్నామని వెళ్ళామండి.
అవును మరి ఇంక 4 రోజులు ఇంకో 4 నెలలు ఆగండి, సంక్రాంతి వస్తుంది.
దాని తర్వాత ఆగస్టు 15కి కూడా వెళ్ళాం సార్. ఇది కూడా వినండి, ఆగస్టు 15 రోజు 13వ తారీఖు మీడియా మిత్రులు వచ్చి రేపే కొబ్బరికాయ కొడతామని చెప్పేసి మేము సంతోషంగా గాంభీర్యంగా చెప్పాం. అది బాయే. ఇప్పుడేమో దసరాకి అంటున్నారు. దసరా అంటే ఇంకెన్ని రోజులు, రేపు లేదు ఎల్లుండి దసరా. సరే, ఇది పక్కన పెట్టండి. మేము స్థానిక శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఉన్నారండి. రీసెంట్గా ఆయన అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఈ అమరావతి ప్రాంతంలోని అసైన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు ఆయన దృష్టికి వెళ్ళినట్టుంది. ఆయన రీసెంట్గా ఈ గ్రీవెన్స్ ఒకటి ఏర్పాటు చేశాడండి. గ్రీవెన్స్ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా రాసుకున్నాడు. ఈ రాసుకొని నేను అసెంబ్లీలో నేను తెలియజేస్తాను అని చెప్పేసి ఆయన సమస్యలు అయితే వచ్చి రాసుకున్నాడు.
అయిపోయిందిగా ఇవాళ అసెంబ్లీ అయిపోయిందిగా.
సమస్యలు అది కూడా అయిపోయిందండి. అయితే ఆ సమస్యలు ఏం జరిగినాయి అనేది అయితే మాకు తెలియదు. సమస్యలు చెప్పుకోవటానికి ఎక్కడెక్కడ ప్రజలు అసైన్ రైతులు దాదాపు 400-500 మంది వచ్చారండి అక్కడికి. అంటే చూడండి ఎన్ని సమస్యలు ఉండయో. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే మేము అర్జీలు ఇస్తున్నాము సిఆర్డిఏ వాళ్ళకి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు. మేము సమస్యలు చెబుతున్నాము, అసైన్ రైతులకి జగన్మోహన్ రెడ్డి కౌలేయలేదు, ప్లస్ మన ప్రభుత్వం వచ్చినా కూడా కౌలేయలేదు అని చెప్పేసి వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది ఇక్కడేదో అని చెప్పేసి సిఐడి ఎంక్వైరీ చేయించాడు సార్. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్న సిఆర్డిఏ వాళ్ళు కూడా సిఐడి ఎంక్వైరీలో ఏదైతే పేరు వస్తుందో దానికే మేము ఇస్తాము, దాన్నే ల్యాండ్ పూలింగ్కి తీసుకుంటాం అదే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సిఐడి లిస్ట్నే వీళ్ళు ఫాలో అవుతున్నారండి. వీళ్ళు కొత్తగా గతంలో చంద్రబాబు నాయుడు గారు 2019లో 9.14 అగ్రిమెంట్ ఏదైతే జరిగిందో దాని ప్రకారం వీళ్ళు ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి సిట్ ఎంక్వైరీ ప్రకారం దాని ప్రకారమే వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. దానిలో ఉన్నటువంటి లిస్టులో ఉన్నటువంటి వాళ్ళకే కౌలేస్తున్నారు, దానిలో ఉన్న వాళ్ళకే రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. ఇది చాలా బాధాకరం అండి. కేటగిరీ 4 వాళ్ళు ఉన్నారు. కేటగిరీ 4 అని చెప్పేసి దాన్ని అటవీ భూమిగా దాన్ని కేటగిరీ కేటాయించారు, దాన్ని రిజిస్ట్రేషన్లు ఆపారు. కేటగిరీ 2 ఉంది, దాన్ని రిజిస్ట్రేషన్లు ఆపారు. ఈ విధంగా అసైన్ రైతుల్లో ఆందోళన అయితే నెలకొంది. రైతుల్లో ఆందోళన సహజం అండి, కానీ అసైన్ రైతులు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక మొన్న శ్రావణ్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళటం, ఆయనకి వాళ్ళ గోడు తెలియజేయటం అయితే జరిగిందండి.
రైట్. సుధాకర్ గారు, ఎంతో కష్టపడి చెమటోడ్చి కేసులు ఎదుర్కొని దెబ్బలు తిని